కేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సతీశారద అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎన్నికలకు ముందు హామీలను ప్రకటించాము అని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో హామీలను ప్రతిష్టాత్మకంగా అమలు చేసేందుకు కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. వరంగల్లో నిర్వహించిన సమావేశంలో రాహుల్ గాంధీ రైతులకు పలు గ్యారంటీలను ప్రకటించారని అన్నారు. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణ సదుపాయాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. సబ్సిడీ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి చర్యలు మొదలుపెట్టామని అన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ హామీని అమలు చేస్తున్నామని, అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను అందించనున్నట్లు పేర్కొన్నారు. సాగు కోసం రైతులకు దఫా పంట సాయాన్ని చెల్లించామని తెలిపారు. రాష్ట్రంలోని రైతులందరి అభిప్రాయాల మేరకు ప్రజాప్రభుత్వం రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటుందన్నారు. కేబినెట్ సబ్ కమిటీ రైతుల అభిప్రాయాలను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటుంది అని, రైతుల అభిప్రాయాల మేరకు శాసనసభలో అన్ని రాజకీయ పార్టీల సమక్షంలో చర్చించి రైతు భరోసా కోసం తీర్మానం చేయనున్నట్లు తెలిపారు. రైతు భరోసా విషయంలో ప్రజల అభిప్రాయమే జీవోగా రాబోతుందన్నారు. సంపూర్ణ ప్రజలు ఏం చెప్తే దాన్నే అమలు చేస్తామన్నారు. తమది ప్రజా ప్రభుత్వమని, ప్రజల ఆలోచనల మేరకు నిర్ణయం తీసుకుంటుందని అన్నారు.
Thank you sir. ఫ్యామిలీలో భార్యాభర్తలు ఉన్నా కూడా క్లియర్ సార్, క్లియర్. ఐదు నుండి పది ఎకరాలు తప్పకుండా వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద ఎట్లున్నా కూడా కుటుంబానికి పది ఎకరాలు వర్తించేటట్టుగా ఆ, అవకాశం కల్పించాలని నేను హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను సార్.
మరియు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే మన గౌరవ మంత్రివర్యులు అటవీ శాఖ cooperative apex bank chairman Ravinder Rao గారికి, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులందరికీ, జిల్లా కలెక్టర్లందరికీ, వ్యవసాయ శాఖకు సంబంధించిన రైతు సంఘం నాయకులకి ఇచ్చిన గ్యారంటీలకు సంబంధించి ముఖ్యంగా మహిళలందరికీ ఉచిత బస్సు రవాణాకు సంబంధించి మొదలుపెట్టి కార్యక్రమం ముందుకు పోతున్న సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. అలాగే గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ఇప్పటికే మొదలుపెట్టాం. రెండు వందల యూనిట్ల లోపల కరెంటు వాడకందారులందరికీ జీరో బిల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకొని పోతున్నాం ఇప్పటికే. ఇతరత్ర మనం చెప్పిన కార్యక్రమాలు రైతు బంధుకు సంబంధించి కూడా మనం సీజన్కి అనుగుణంగా డబ్బులు ఇప్పటికే ఒకసారి ఇచ్చాం. ఇక రైతు భరోసాకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరుల అందరి అభిప్రాయాలు తీసుకొని, స్టేక్ హోల్డర్స్ అందరి అభిప్రాయాలు తీసుకొని, ఆ అభిప్రాయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి ఆ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ లో నిర్ణయం చేసి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసి, ఆ క్యాబినెట్ సబ్ కమిటీ అన్ని జిల్లాల్లో సాధ్యమైనంత వరకు ఉమ్మడి జిల్లాల్లో పర్యటన చేసి రైతుల అభిప్రాయాలన్నీ తీసుకొని ఆ అభిప్రాయాల్ని క్రోడీకరించి శాసనసభలో పెట్టి శాసనసభలో సభ్యులందరూ కూడా ఒక రోజు మొత్తం వేరే బిజినెస్ లేకుండా సభలో దీనిపైనే చర్చ జరిగి ఆ చర్చల ద్వారా ఉత్పన్నమైనటువంటి అంశాన్ని జీవోగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చి దీన్ని అమలు చేయాలన్నటువంటి ఒక సంకల్పంతోనే ఈ కార్యక్రమం ఈరోజు వరంగల్ పట్టణంలో కూడా ఏర్పాటు చేయటం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఇచ్చే రైతు భరోసాకి ఇచ్చే ప్రతి పైసా, లేకపోతే ఏ ఏ కార్యక్రమం కోసమైనా మనం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఇది ప్రజల సొమ్మే. ప్రజలందరూ వారి రక్తాన్ని చెమటగా మార్చి శ్రమించి కట్టేటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయం నుంచే మనం ప్రజలకు పంచుతా ఉన్నాం. అది ఆ ఆదాయాన్ని అధికారంలో ఉన్నటువంటి మేము అడ్డగోలుగా పంచే కార్యక్రమాలు చేయకుండా చాలా జాగ్రత్తతో దోబరా ఖర్చు లేకుండా ఆ ప్రజలందరూ ఎవరైతే పన్నుల రూపాయల డబ్బులు కట్టి ఆర్థిక వ్యవస్థకి రూపాయి రూపాయి పోగేసిస్తా ఉన్నారో వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని మీరందరూ ఎవరికి పంచమంటే ఏ రకంగా పంచమంటే ఆ రకంగా పంచటం కోసం ఈ సభను ఏర్పాటు చేయటం జరిగింది. అంతిమంగా మీ నిర్ణయమే రేపొద్దున జీవోగా కూడా రాబోతా ఉంది. ఈ ప్రభుత్వం చాలా ఓపెన్ మైండ్తో ఉంది. ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోనే ప్రజాప్రభుత్వంగా ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల ఆలోచనలు తీసుకొని ఈ నిర్ణయం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రజలు, రైతులు అందరి అభిప్రాయాల్ని ఎక్కువ సమయం తీసుకోకుండా బ్రీఫ్గా అంటే క్లుప్తంగా ఎవరికి ఇస్తే మంచిది, ఎంతమందికి ఇస్తే మంచిది, ఏ రకంగా ఇస్తే మంచిది అనేది ఒకటి రెండు మూడు నాలుగు పాయింట్స్ లాగా మీరు చెప్తా ఉంటే మేము అందరం రాసుకుంటాం. ప్రతి రైతు పేరు, ప్రతి ఊరు పేరు, ప్రతి మండలం పేరు, మీరు చెప్పే ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకుంటాం. ఎక్కువగా ఒకళ్ళు చెప్పిందే ఇంకో